भी को भीती है ఈ ప్రపంచంలో ఎవరానికి తంటరానా నేను మందులు అమ్ముకొనని అమ్ముకునేంత మాత్రాన మందులోడు మందులోడు ఆయన న్యాయమా కచ్చితంగా అంటరు ఏ బా ఇయల ఉన్నాడు కండక్టర్ మొగుడా అంటరా పోలీస్ ఆయన ఉన్నాడు పోలీస్ మొగుడా అంటారా నేను ఆశమంటరు కచ్చితంగా ఎందుకు అంటారే బా అలా అట అంటే నన్ను కూడా అట్లా అనాలి కానీ దండల తో అవకాశం మాత్రమే ఉంది ఏ మాట అదే ఏ మాట చెప్పు మాట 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 బింం నాడుడాస avezల్వందిటిం అవఇ reagитан లిం어서 っ reminding వి Billie at బింభింల harbor Wedgeb kommer s ende కొడికడాదిాలిం మ్ంగా్వీంంం ఒక్కసారి భూతాలిక్కు కోపం వచ్చి భూకంపాలు వచ్చి సునామీలు వచ్చి భూమి అంతా మదలైపోయినా కూడా నా గుడిచెడ ఉన్న ఒక ఈకలి కూడా అందుకే నీ మేడలు మిద్దెలు అపార్ట్మెంట్లు కాంప్లెక్స్లు ఐమాక్స్ టూ ప్లెక్స్లు ట్రీప్లెక్స్ అందించి నాకు గుడిసెలబెట్టు కానీ ఆ మాట మదన రాత్రిపోతే ఒకటైతే మరంత ఎంత మంది ప్రేమించుకున్నా ఏం చేసుకున్నా కొట్టాడుకున్నా పీకులు ఆడుకున్నా అయినా నాకు అర్థం కాలేదే స్నానం కొట్లాడతారు రాత్రి కాగానే ఒకటవుతారు మళ్ళీ ఇంత దానికి ఎందుకు కొట్టాడుకునేది ఎవరు అందుకే సంతోషంగా ఉండాలి అంతే మనం సరేనా కానీ ఆ మాట మాత్రం